అన్నిట్లో ఉన్న ఉనికి సత్స్వరూపాన్ని గ్రహించకుండా ఇది నాకు కావాలి, వద్దు, నాకు అవసరమైంది, నాకు అవసరం లేనిది అని ఎప్పుడు దాన్ని తీసుకుంటాడో వాడికి వెంటనే ప్రతి విషయంలో హర్షగ్లేపనములు కలుగుతాయి. అంటే అయితే వాడికి సంతోషం వస్తుంది, లేకపోతే దుఃఖం వస్తుంది. ఉన్నది మాత్రం కనిపించట్లేదు. సంతోషము దుఃఖము ఏదో ఒకటి తీసుకుంటాడు దాని నుండి, కానీ అది ఉన్నదేమిటో వాడికి అర్థం కావటం లేదు. అంటే కంటికి ఎదురుగా ఉన్నదాన్ని చూడలేకపోవటము అంధత్వం. సృష్టిలో ప్రతి జడ వస్తువుతో సహా ప్రతి ఒక్కటి బోధ చేస్తూనే ఉంటుంది, మాట్లాడుతుంది. మనకు ఆ భాష రాదు, చూడటం రాదు, చేయటం రాదు, ఏం రాదు. మనకేమొచ్చింది, రాయి అడ్డంగా ఉంటే తన్ని వెళ్ళిపోతా నేను. చిన్నదైతే తన్ని నేను చాలా బాగా తన్నాను అనుకుంటాడు, పెద్దదైతే కొట్టుకొని కాలు చితికింది అనుకుంటాడు. అట్లాగే విషయంతో కూడా అంతే, వాడు రాయినెట్లా తంతాడో విషయాన్ని కూడా గర్వంగా వెళ్ళి దాన్ని తందాం అనుకుంటాడు. కొన్ని కొన్ని విషయాలు అట్లా వెళ్ళిపోతుంటాయి. పెద్ద విషయం వచ్చినప్పుడు చితికి కాలు చితికినట్టుగా కూడా బుర్ర చితుకుతుంది.